Hi friends, welcome to Tenali all in one creations. ఈరోజు మీకు ఒక మంచి హెల్దీ రెసిపీ చూపించబోతున్నానండి. ముందుగా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ ఉంటుంది కదండి, అది ప్రెస్ చేస్తే మేము రోజు వీడియోస్ పెడుతుంటాం కదా, ఆ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తుంటాయి. నేను బచ్చల కూర కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో కర్రీ అనేది ప్రిపేర్ చేస్తాను. సో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. మాకైతే ఫుల్గా వర్షం పడింది, సిక్స్ అవుతుందండి టైం అయితే ఈవినింగ్. సో మా టెర్రస్ పైన మొక్కలన్నీ వేసాము, అవి అవి కూడా చూపిస్తాను మీకు. బచ్చల కూర, పొనగంటి కూర, ఈవెన్ కరివేపాకు కూడా వేసాం మేము. సో బచ్చల కూర, పొనగంటి కూర ఇవన్నీ కర్రీ లీవ్స్ ప్లాంట్స్ అండి ఇవన్నీ. చూసారా బచ్చల కూర ఎంత లేతగా ఉందో, అప్పుడే వర్షం పడుతుంది, చిన్న చినుకులు పడుతున్నాయి. సో ఇంకా ఈ ఈ క్లైమేట్లో వేడివేడిగా ఏమన్నా కర్రీ చేసుకొని తిందాం అనుకుంటున్నాను. సో మెయిన్గా ఈ క్లైమేట్లో దాదాపు బజ్జీలు, పకోడీ, మా ఏజ్ లాంటి పిల్లలు అయితే పానీపూరి, మంచూరియా అనేది ఎక్స్పెక్ట్ చేస్తారు, తింటారు కూడా. సో నేను వాటికి చాలా దూరంగా ఉంటాను, కొంచెం హెల్దీ ఫుడ్సే తీసుకుంటాను మ్యాక్స్. బచ్చల కూర చూసారు ఎంత లేతగా ఉందో. Not only బచ్చల కూర కర్రీ అండి, మేము బచ్చల కూరతో రైస్ కూడా చేసుకుంటాము. బచ్చల కూర కాడలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ కాడలు పడేయం మేము, ఆ కాడలతో చిన్న చిన్న పీసెస్గా చేసి వాటితో పులుసు కూడా చేస్తాము. ఎప్పుడైనా మేము బచ్చల కూర కాడలతో పులుసు చేసేటప్పుడు ఆ వీడియో కూడా షూట్ చేసి మీకు చూపిస్తామండి. చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో. జస్ట్ నేను మా చెల్లి కర్రీ చేసుకోవడానికి నేను ఇది ఈ లీవ్స్ కోస్తున్నాను. మమ్మీ డాడీ బయటికి వెళ్ళారు, సో అందుకని మేమిద్దరం కర్రీ చేసుకుంటున్నాము. వీటికి సీడ్స్ ఉంటాయండి, లేకపోతే చిన్న మొక్క తీసుకొచ్చి నాటినా కూడా ఈజీగా గ్రో అవుతుంది ఈ ప్లాంట్ అనేది. బచ్చల కూర, పొనగంటి కూర అన్నీ బాగా ఈ క్లైమేట్ అన్నిట్లో వర్షాకాలం కాబట్టి ఈజీగా గ్రో అవుతుంది ప్లాంట్స్ అనేది. నేను ఎప్పుడు బచ్చల కూరతో ట్రై చేశాను, అచ్చం బచ్చల కూర వండుకుంటా, లేకపోతే అచ్చం పొనగంటి కూరతో కర్రీ చేస్తాను. కానీ బట్ రెండు కలిపి నేను ఎప్పుడు చేయలేదు. బట్ ఇవాళ నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను, రెండు లీవ్స్ కలిపి కర్రీ చేద్దామని. సో అందుకని పొనగంటి కూర కూడా కోస్తున్నాను. ఈ పొనగంటి కూరతో మేము రైస్ కూడా చేసుకుంటాము, కర్రీ కాదు రైస్ కూడా చేసుకుంటాము. ఎప్పుడైనా టమాటా రైస్ చేసుకున్నప్పుడు కొత్తిమీర అది మెయిన్ కదా, కొత్తిమీర అలాంటి లేనప్పుడు పైకి వచ్చి ఇంకా డాబా పైన టెర్రస్ పైకి వచ్చి ఇంకా ఒక పది ఒక ట్వంటీ లీవ్స్ కోసుకొని సన్న పీసెస్ చేసుకుని ఆ రైస్ రైస్లో వేసేసుకుంటాము. అస్సలు తెలియదు ఫ్లేవర్, బా చాలా బాగుంటుంది టమాటా రైస్ కానీ ఏ రైస్ అయినా కానీ.
సో ప్లాంట్స్ కూడా చూపిస్తాను. ఈ పొన్నగంటి కూర అండి, ఇది పొ పుదీనాకు ఇప్పుడే వస్తుంది. ఇది చిలక మొక్క పూలండి, చిలక మొక్క ప్లాంట్స్ ఇవి. ఈ చుక్కమల్లి ప్లాంట్ వేసాము జూలై మంత్ స్టార్టింగ్ అప్పుడు ఇవన్నీ వేసాము. ఒక వన్ మంత్లో ఇవన్నీ వచ్చేసాయి. ఇంకా ఆగస్ట్ సెప్టెంబర్ ఆ టైంకి కొంచెం పూలు పూస్తాయి. ఈ హైబిస్కస్ ప్లాంట్ ఐడియా ఉందిగా మీకు, ఈ రెడ్ కలర్దండి మాది. ఇది ఒంటి రెక్క మందారం అంటారు కదా, అదే ఇది. సో ఇంకా ఇటు పైకి వచ్చాను కాబట్టి ఇంకా ఆ చేత్తోనే ఇంకా ఈ ఫ్లవర్స్ ఇవి కోసుకొని వెళ్ళిపోతాను ఇంకా ఒకేసారి. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఎప్పుడు డాడీ రోజు పైకి వచ్చి ప్లాంట్స్కి వాటర్ పోస్తారు. బట్ వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి సో ఇంకా డాడీ పైకి రావట్లేదు. ఇంకా నేను ముందు రోజు వచ్చినప్పుడు ఇలా పైకి వచ్చినప్పుడు ఇంకా కోసుకొని ఒకేసారి వెళ్ళిపోతాను. ఇంకా ఈ చుక్కమల్లి ప్లాంట్ ఐడియా ఉందిగా మీకు. కరివేపాకు అండి ఇది, ఇప్పుడిప్పుడే వస్తుంది. మా తోటకూర కూడా ఉండేది, బట్ ఆ ప్లాంట్ తీసేసాము. ఇంకా పూల మొక్కలు వేసాము ఆ ప్లా కుండీల్లో. ఇది అండి మా డాబా. చూసారా, ఇప్పుడే వర్షం పడింది కదా, సో చుట్టూరంతా చూపిస్తాను మీకు. అటు సైడ్ సీఎం కాలనీ ఐడియా ఉంది కదండి, సో ఆ బిల్డింగ్స్ అన్నీ సీఎం కాలనీయే. ఇటు మా డాబా పై నుంచి ఉంటే వైకుంఠపురం గోపురం కూడా కనిపిస్తుంది. సో ఇంకా కిందకెళ్ళి కర్రీ అని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా నేను ఈ కోసాను కాబట్టి ఒక బౌల్లో వేసేసేసి మూత పెట్టేస్తాను. రేపు మార్నింగ్ కల్లా విచ్చిపోయి ఉంటాయి, దేవుడికి అవి పెట్టుకోవచ్చు. సో ఎటు ఆకులు కోసుకొచ్చా కదా, ఈ ఒక at least three to four times అన్నా క్లీన్ చేసుకోండి. మనకి ఆకు అన్నిటికంటే ఆకుకూరలు ఎన్నిసార్లు కడుక్కుంటే అన్నిసార్లు మంచిది. సో కనపడని జెమ్స్ ఉంటాయి కదా, ఇన్సెక్ట్స్ ఇవన్నీ, సో ఉంటాయి ఎక్కువ. ఆకుకూరకే ఎంత జాగ్రత్తగా పెంచుతున్నా కనీసం పురుగు అనేది లేకుండా ఉండట్లేదు. సో ఒక at least three to four times అన్నా కడుక్కోండి మీరు, వాష్ చేసుకోండి ఆకుకూరలు అనేది. సో నేను ఈ కర్రీకి ఒక ఆనియన్, ఒక టమాటా, ఒక చిల్లీ తీసుకున్నాను నేను, గ్రీన్ చిల్లీ సన్నగా పీసెస్ చేసుకొని ఉంచాను. ఇది విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది కర్రీ అనేది. లీవ్స్ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇంకా వేసేసుకొని ఇంకా వేసేసుకోవచ్చు ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ. సో కరివేపాకు కూడా చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఉన్నాను. మా ఇంట్లో ఏంటంటే ఎవరైనా ఉప్మాలో క్యాష్యూస్కి వాటికి కొట్టుకుంటారు కానీ బట్ మా ఇంట్లో కరివేపాకు కోసం కొట్టుకుంటాము, అంత బాగా తీసుకుంటాం కరివేపాకు ఏమన్నా ఆకుకూరలు కానీ ఏవైనా కానీ. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక two to three spoons oil వేసుకున్నాను. దాని తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటానండి. సో చాలా తక్కువ పడతాయి ఇంగ్రీడియంట్స్ కూడా. అది ఓన్లీ ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, ఒక టమాటానే వేసా కాబట్టి తొందరగా అయిపోతుంది కర్రీ కూడా.
అప్పటికప్పుడు వచ్చిన ఆకులతో కర్రీ చేసుకోవటం అంటే ఇంకా టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఇది ఐటెం మొత్తం నేను స్లో ఫ్లేమ్లోనే పెట్టి కర్రీ చేస్తున్నానండి. సో ఇవి కొంచెం ఫ్రై అయినాక ఇంకా కర్రీ లీవ్స్ వేసుకోండి. కర్రీ లీవ్స్ కూడా సన్నగా పీసెస్ కట్ చేసుకొని వేసుకుంటే పిల్లలు కనుక ఇప్పుడు కర్రీ తింటున్నప్పుడు కొంచెం కరివేపాకు కొంతమంది లైక్ చేయరు కదా, కరివేపాకు పక్కన తీసి పక్కన పడేస్తారు. సో ఇలా సన్నగా కట్ చేసుకొని మీరు కర్రీలో వేస్తే అసలు మీరు కర్రీ లీవ్స్ వేసినట్టు కూడా అనిపించదు. సో పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు ఇట్లా కట్ చేసేస్తే కలిసిపోతుంది కాబట్టి కర్రీలో. సో కొంచెం చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. ఇది రోటీస్కి వాటిల్లో కూడా బాగుంటుంది ఈ కర్రీ. సో ఇందాక కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఇంకా వేసేసేస్తున్నాను. ఇంకా ఇంకా ఈ కర్రీ రోటీలోకి వాటిలో కూడా తీసుకోవచ్చు ఈ కర్రీ. అండ్ చాలా తొందరగా అయిపోతుంది కదా, టైం కూడా ఎక్కువ తీసుకోదు ఈ కర్రీకి. సో అండ్ ఏమన్నా కర్రీ చేసేటప్పుడు ముందుగానే మేము సాల్ట్ వేసేస్తాను. కల్లుప్పు ఎక్కువ తీసుకుంటాం మేము, మెత్తటుప్పు కన్నా కల్లుప్పు ఎక్కువ తీసుకుంటాము. మెత్తటుప్పులో కన్నా కల్లుప్పులోనే ఎక్కువ పోషకాలు, ప్రోటీన్స్ అవన్నీ ఎక్కువ ఉంటాయి. సో అందుకని కర్ర కల్లుప్పే తీసుకుంటాము. ముందుగా ఎందుకు వేసానంటే కూర అనేది మాడకుండా ఉంటుంది. ఎప్పుడైనా తెలియని వాళ్ళు ఇలా ట్రై చేయండి, ముందుగా ఉప్పు వేసుకొని కర్రీ ట్రై చేయండి. ఆ కర్రీ తక్కువ ఆయిల్ పట్టిద్ది, ప్లస్ మనం చేసుకునే కర్రీ మాడకుండా ఉంటుంది. ఇందాక మనం క్లీన్ చేసుకున్న ఆ లీవ్స్ వేసేసుకుందాం ఇప్పుడు. మెయిన్ అండి బచ్చల కూరలో ఎక్కువ దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మన బాడీలో బ్లడ్ లెవెల్ అనేది ఇంక్రీజ్ చేస్తుంది. అది మెయిన్ అడ్వాంటేజ్ అండి. అది బ్లడ్ లెవెల్ అనేది ఇంక్రీజ్ చేస్తుంది. అండ్ హెయిర్కి చాలా మంచిది, ఐస్కి. ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు కళ్ళజోడు లేనిదే ఉండట్లేదు అసలు, మ్యాక్సిమం అందరికీ సైట్ ఉంటుంది, ఫోన్స్ టీవీలకి ఎడిక్ట్ అయిపోతుంటారు. సో ఇంక ఇలాంటి వెరైటీస్ చేసి పెడుతుంటే సో వాళ్ళకి ప్రోటీన్ అనేది వెళ్తుంటుంది. అండ్ మెయిన్గా నేను సెవెన్ థర్టీ లోపల డిన్నర్ చేసేస్తాను ఎవ్రీ డే నేను. సో అందుకని ఇంకా సిక్స్కి డాబా పైకి వెళ్ళి ఇంకా అవి కోసుకొచ్చి ఇంకా కర్రీ చేసేసుకుంటున్నాను. నార్మల్గా మా మమ్మీ మామిడికాయ పప్పు అను కాకరకాయ ఫ్రై చేశారు, బట్ నేను కొంచెం కాకరకాయ ఫ్రైస్ వాటికి దూరంగా ఉంటాను. సో ఇటు వర్షం పడింది, కొంచెం వేడివేడిగా చేసుకొని తిందామని ఇంకా చేస్తున్నాను చెల్లికి నాకు. సెవెన్ థర్టీ లోపల తినేస్తాను కాబట్టి సో ఇంకా కర్రీ అయిపోయినాక ఇంకా ఎటు అన్నం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా అన్నం తీసుకొని ఇంకా కొంచెం కర్రీ వేసుకొని తినేస్తున్నాను నేను సెవెన్ థర్టీ కల్లా. ఏవైనా లేట్ అవ్వచ్చు కానీ I mean food విషయంలో నైట్ డిన్నర్ మాత్రం సెవెన్ థర్టీ లోపల అట్లీస్ట్ ఎయిట్ లోపల తినేసారనుకోండి చాలా మంచిది అండి. ఎయిట్ లోపల తింటే నైట్ డిన్నర్.
ఇంకా అప్పుడే వేడిగా ఉంది కదా అన్నం, సో ఇంకా అది వేసుకొని ఇంకా తినేస్తున్నాను. ఇంకా అందులో ఇంట్లో మనం గ్రోన్ చేసే ఆకులు కదండి, సో తొందరగా మగ్గిపోయింది కూర కూడా. టెన్ మినిట్స్లో అయిపోయింది. జస్ట్ కట్ చేసేసుకొని పొయ్యి మీద వేసేస్తే అయిపోతుంది. ఇంకా చూసే జనాలకి ఎలా ఉందో కానీ బట్ మా ఇంట్లో మాత్రం గుమగుమలు అయితే వచ్చేస్తున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో తక్కువ ఇంగ్రీడియంట్స్ విత్ తక్కువ టైంలో చేసుకునే కర్రీ కదా ఇది. ఎటు వర్షాకాలమే కాబట్టి ఇలాంటి మొక్కలు అవన్నీ మీ ఇంట్లో గ్రోన్ చేసుకుని ఉంటే బాగుంటుందండి. చక్కగా మీరు చేసుకొని తినచ్చు ఇట్లాగా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైంగా చూసేవాళ్ళు వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేస్తే మేము పెట్టే రోజు వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు పెడుతుంటామండి. మా ఛానల్ అయితే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలా మీకు నచ్చినట్టయితే మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేస్తాను నేను అనుకుంటున్నాను. Thank you so much for watching.